అండి, నేను మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. శివరాత్రి శుభ శుభోదయం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మేము పాకాల చెరువుకు వచ్చినామండి. పాకాల చెరువు ఇది కాకతీయ గ- గణపతి దేవుడు, కాకతీయ సామ్రాజ్య రాజు అయిన గణపతి దేవుడు కట్టే ఇది చె- చెరువు తవ్వించాడు. కాకతీయుల కాలంలో ఇక్కడ మాకు చెరువులు, సముద్రాలు అటువంటి ఏమీ లేవు, నదులు ఇవన్నీ లేవు. అటువంటప్పుడు వర్షపాతం లేక వర్షపాత సమయానికే పంటలు పండేటివి. ఒకవేళ పంటలు పండకపోతే ఆ, మనకి ఒకవేళ వర్షం లేకపోతే పంటలు పండకపోయేటివి. అందువలన పంటలు పండించడం కోసం కాకతీయులు వాళ్ళ సామ్రాజ్యాన్ని అభివృద్ధి చేయడం కోసమని, ప్రజలను రక్షించుకోవడం కోసమని చెరువులు తవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. వర్షం ఎప్పుడు పడుతుందో అప్పుడు అన్నీ ఆ నీటిని నుండి ఒడుపు ఒడిసి పట్టుకోవడం కోసం చెరువులు తవ్వించారు. ఇది పాకాల చెరువు. రామప్ప, పాకాల అట్లా ఆ విధంగా చాలా చెరువులు తవ్వించారు. ధర్మసాగర్ ధర్మసాగర్ చెరువు అయితే ఇది మూడు వందల ఆ, ముప్పై ముప్పై కిలోమీటర్ల దూరంతో ఇది చెరువు తవ్వించారు. ఇది పన్నెండు వందల పదమూడో సంవత్సరంలో గణపతి దేవుడు తవ్వించాడండి. చూడండి మీరు దీని అందాలు చూడండి ఎంత బాగున్నాయో.